అందరికీ నమస్కారం. నా పేరు బండారు వెంకట సత్యనారాయణ, వింజమూరు జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని. ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ జరుపుకున్నటకు ఎంతో శుభపరిణామం. పద్నాలుగో తేదీ జరిగిన పిఠాపురంలో జరిగిన ఆవిర్భావ సభ జయకేతనం సభకు నెల్లూరు జిల్లా నుండి ఇన్ఛార్జ్ వేము వేములపాటి అజయ్ కుమార్ గారు ఆధ్వర్యంలో సభను విజయవంతం చేసిన ప్రతి జన సైనికులకు, వీర మహిళలకు, మన వీరాభిమానులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఎనిమిది మండలాల జనసేన మండలాధ్యక్షులకి, ఇన్ఛార్జీలకి, మన ప్రధాన కార్యదర్శికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలపమని అజయ్ గారు మాకు తెలపడం జరిగింది. అదేవిధంగా మన నలభై నలభై బస్సులు, దాదాపు నలభై బస్సులు పెట్టారు ఏడు నియోజకవర్గాల నుంచి. మన ఒక పార్లమెంట్ పరిధిలో నలభై బస్సులు దాదాపు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల బస్సులు మంది జనాభా తరలించారు. అదేవిధంగా సొంత వెహికల్తో కొంతమంది బస్సుల్లో కూడా వెళ్ళారు. మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి నా సేన నా వంతు సాయం ఆ ప్రోగ్రాంలో మెంబర్షిప్గా ఉంటూ మన సీతారాంపురం మండలంలో భోగినేని కాశీరావు గారు ఆయన సహాయంతో నాలుగు బస్సులు ఉదయగిరి నియోజకవర్గం నుంచి పెట్టడం జరిగింది. ఆయన చేసిన ఈ ఇదితో మన ఉదయగిరి